సాయినాథ్ మహారాజ్ की జై, ద్వారకా మాయి की. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ సాయి లీలామృతంలో మిగతా అధ్యయనము ఇప్పుడు మనము పూర్తి చేద్దాము. పాప మనము పోయిన అధ్యయనంలో బాబాగారు ఆయన్ని తిట్టినట్లు చూసాము. తండ్రి అయినట్లు నువ్వు అడుగుతున్నావేంటి అని అడిగారు. అతన్ని తిడుతూనే బాబాగారు మసీదులోకి చేరారు. 2 రోజుల వరకు అతనిని మసీదులోనికి రానివ్వలేదు. బాబా అతనిని 2 రోజుల వరకు ఆ మసీదులోనికి రానివ్వలేదు. బాబా అతడు మీ బిడ్డనే కదా, కోపం ఎందుకు అన్నాడు కాకాసాహెబ్. కాకాసాహెబ్ బాబాని అన్నారంట, అతను మీ బిడ్డనే కదా బాబా, ఎందుకు మీకంత కోపం అని. వాడు నా బిడ్డంటావా, వాడు ఒక టీచరును కొట్టాడు అన్నారు బాబా. బాబాకి తెలిసిపోయిందనమాట. బాబా గారు అన్నారు, నిజమే, అతడు పోలీసు. ఒక నేర పరిశోధనలో అతడు ఒక టీచరుని కొడితే ఒళ్ళంతా రక్తం కారి స్పృహ తప్పి పడిపోయాడు. ఇనాంబాయికి శిక్ష తప్పాలంటే ఉద్యోగం వదిలి పారిపోవాలని సాటివారు చెబితే అతడు సాయిని ఆశ్రయించాడు. అంటే అతను ఒక పోలీస్ అన్నమాట. అప్పుడు ఆయన ఒక నేర విచారణలో ఒక టీచర్ని కొట్టాడనమాట. ఒకవేళ ఆయనకి అక్కడ ఉండాలి అంటే ఇంకేం చేయలేదు, ఉద్యోగం వదిలి పారిపోవాల్సి వస్తుంది. అందుకని ఆయన మన బాబాని కలిశారనమాట. కానీ అది బాబాకి తెలిసి తన్ని నా బిడ్డంటావా, అది ఒక టీచర్ని కొట్టాడు అని చెప్పేసి అంటారనమాట. అతడు పశ్చాత్తాపం చెందగానే సాయి భయపడకు, అతను పశ్చాత్తాపం చెందగానే సాయి చెప్పారనమాట. ఏమని చెప్తున్నారు అంటే సాయికి ఫస్ట్ కోపం వచ్చింది. పశ్చాత్తాపపడంగానే మళ్ళీ మారిపోయారనమాట. భయపడకు, భగవంతుడే యజమాని అని ఆశీర్వదించాడు. అతడికెట్టి శిక్ష పడలేదు. తర్వాత ఒకసారి అతడు ఇంటికి వెళ్ళడానికి సాయి సెలవు ఇవ్వలేదని ఆరాటపడుతుంటే ఆయన వెళ్ళవద్దు, వెళితే గాలివాన, పిడుగులు, నిప్పు కణాలు ఎగురుతాయి అని అన్నారు. అయినా అతడు బయలుదేరి సాయంత్రానికి సురల నది ఒడ్డున చేరి కొద్ది దూరం వెళ్ళేసరికి బాగా మబ్బు పట్టి గాలివాన ప్రారంభమైనది. దారిలో ఒక చోట మర్రి చెట్టు మీద పిడుగు పడి ఆ చెట్టు కూలిపోయింది. బాబా ముందుగానే చెప్పారనమాట. మీరెళ్ళొద్దు, పరిస్థితులన్నీ బాగుండవు అని. కానీ అతను లెక్క చేయకుండా వెళ్ళేటప్పటికి అక్కడ అన్ని గాలివాన, పిడుగులు పడడం, మర్రి చెట్టు మీద పిడుగు పడడం ఇవన్నీ జరిగాయి. అతడు ఆ మెరుపు నుండి దృష్టి మలుచుకోగానే అక్కడ సాయి కూడా రెండు కుక్కలకు స్పష్టంగా కనిపించాయి. అక్కడ సాయి కూడా 2 కుక్కలు. అంటే ఆయన అక్కడి నుంచి ఆ చెట్టు మీద పడి ఉండే దాని నుంచి తిరగంగానే అక్కడ ఆయనకి సాయి కనిపించారు. సాయితో పాటు 2 కుక్కలు కూడా కనిపించాయి. అతడు నమస్కరించాక బాబా అదృశ్యమైపోయారు. అంటే బాబా అక్కడికి వచ్చి అతన్ని రక్షించి అక్కడి నుంచి అదృశ్యమైపోయారనమాట. ఆ ధైర్యంతో అతడు నది దాటాడు. అవతల ఒడ్డుగా చేరేదాకా నీళ్లు మోకాళ్లతోనే ఉన్నాయి. నిజానికి ఆ నది సుమారు 20 అడుగుల లోతుగా ఉన్నట్లు ప్రవహిస్తుంది. మామూలుగా అయితే ఆ నది 20 అడుగుల లోతుంటది. కానీ ఈయన దాటేంత వరకు ఆ నది అతని మోకాళ్ళ వరకే నీళ్లు ఉన్నాయన్నమాట. బాబా వాక్కు అంటే అది భగవంతుని వాక్యే. బాబా ఎప్పుడైనా ఒక మాట చెప్పారు అంటే అది భగవంతుడు చెప్పినట్లే దానిని ఆచరించాలి. తను ఆచరించకుండా వెళ్ళాడు. కానీ అక్కడికి గూడా మన బాబా వచ్చి ఆయనకి సహాయం అనేది చేశారనమాట. మేరేశ్వర్ ప్రధాన్ తనకు గల ఒక్క కొడుకు 7 సంవత్సరాల వాడు మరణించడం వల్ల కుంగిపోతుంటే ఒక మిత్రుడు సాయిని గురించి చెప్పాడు. తర్వాత ఒకరోజు అతనికి కలలో ఏడుగురు సాధువులు కనిపించారు. మీలో సాయి ఎవరు అని అడిగితే ఒక ఫకీరును చూపారు. తర్వాత అతడు షిరిడీకి వెళ్ళి చూస్తే సాయి సరిగ్గా కలలో కనిపించినట్లే ఉన్నారు. ఆయన అతనిని ఎరుగదని చెప్పి బొంబాయిలో షిరిడీ వెళ్ళి చూస్తే అంటే ఒక ఆయనకి మోరేశ్వర్ అనే ఆయనకి తన కొడుకు చనిపోయాడనమాట. ఆయన ఆ దుఃఖంలో ఉంటే అందరూ చెప్పారు, ఇలా సాయి ఉన్నారు, సాయినెళ్ళి కలవండి అని చెప్పి చెప్తే ఆయన వెళ్ళాలనుకున్నారు. కానీ నిద్రపోయినప్పుడు ఆయనకి 7 మంది సాధువులు కనిపించారు. ఆ సాధువులు ఎవరో ఒకరు సాయి అయ్యుంటారు కదా అని ఆయన కలలోనే అడిగారనమాట. మీలో సాయి ఎవరు అని. అప్పుడు ఒక ఫకీర్‌ని చూపించారు. ఆయన ఎలాగైతే ఫకీర్‌ని చూసారో షిరిడీ వెళ్ళిన తర్వాత చూస్తే సాయిని సేమ్ అలాగే ఉన్నారనమాట.
తర్వాత అతడు షిరిడీ వెళ్ళి చూస్తే సరిగ్గా కలలో కనిపించినట్లే ఉన్నారు. ఆయన అతనికి ఎరుగుదని చెప్పి బొంబాయిలో అతడి ఇల్లు, దొడ్లో చెట్లు కూడా వర్ణించారు. తర్వాత అతనిని చూసి, ఎందుకీ పిచ్చివాడు తన కొడుకును నేనే చంపానని నిందిస్తాడు? చావడమంటే భూమిలోకి పోవడమే కదా! అంత మాత్రానికే ఎల్లకాలం ఏడుస్తూ కూర్చోవాలా అని అన్నాడు. అంటే ఆ ఫకీర్ ఆయన వీళ్ళని దేవుణ్ణి అంటున్నాడు అని చెప్పేసి సాయిబాబా అలా అన్నారనమాట. ఎండబ్ల్యూ ప్రధాన్ ఇంట్లో నిత్యము పూజ చేసే మాధవ భట్ అనే పూజారికి ఆ దంపతులకు ఫకీరైన సాయి పూజించడం గిట్టేది కాదు. ఆ దంపతులకు ఫకీరైన సాయిని అంటే వాళ్ళు పూజారులు కాబట్టి మన సాయిబాబాని ఫకీర్ అనుకొని ఆ బాబాని పూజించడం వాళ్ళకి అంతగా నచ్చేది కాదనమాట. ఒకప్పుడు వాళ్ళు బాబాకు తీవ్రంగా జ్వరం వచ్చి ఏ మందులు తగ్గలేదు. హిందూ దేవుళ్ళ కోసమే అందరూ కారణమని సాయిని పూజించడం మాననిదే తగ్గదని భట్ అన్నాడు. ఆ రాత్రే అతనికి కలలో సాయి ఆ ఇంటి మెట్లపై కూర్చొని సట్కారును ఊగిస్తూ కనిపించి, ఏమనుకుంటున్నావు? ఈ ఇంటికి యజమానిని నేనే అన్నారు. మొదట ఆ సంగతి భట్ ఎవరికీ చెప్పలేదు. అతడెంత జపం చేసినా బిడ్డకు వ్యాధి తగ్గకపోయేసరికి ఒకరోజు అతడు సాయి పటం ముందు నిలిచి, మీరే దత్తాత్రేయులైతే బిడ్డకి వ్యాధి త్వరలో తగ్గాలి అని ప్రార్థించాడు. కొద్దిసేపట్లో అలాగే తగ్గింది. నాటి నుండి దత్తాత్రేయుడే సాయి అని నమ్మి పూజించసాగాడు భట్. డిఎం మూల్కి అనే నాస్తికుడు మహనీయులు పటాలు కూడా చూచేవాడు కాదు. అతడి అన్న బాబా భక్తుడు. ముక్కిరి 1916లో తీవ్రంగా జబ్బు చేసి చావు తప్పదన్న భయం కలిగింది. నాటి రాత్రి కలలో ఒక ఫకీరు కనిపించి నా దర్శనానికి వస్తానంటే నీకు జబ్బు తగ్గుతుంది అని చెప్పి అతడు మాట ఇవ్వగానే మాయమయ్యాడు. అతడు అందుకు భయపడి కేక పెట్టాడు. అతని వదిన గారు కారణం తెలుసుకొని అతడికి బాబా పటం చూపించి అతనికి దర్శనమిచ్చింది వారే. ఆ రోజు జ్వరం తగ్గింది. చూపించారు. అంటే అతనికి దర్శనమిచ్చింది వారే. ఆ రోజు జ్వరం తగ్గింది. త్వరలో అతడు సాయిని దర్శించాడు. అతనికి కలలో కనిపించింది సాయియే. కస్టమ్స్ శాఖలో పనిచేస్తున్న తోసర్కు 1895లో ఒకనాటి రాత్రి కలలో ఎవరో మహాత్ముడు కనిపిస్తే వారినే తన గురువుగా స్మరించుకొనసాగాడు. అతడు 1910లో దాసగణు చేసిన సంకీర్తనలలో బాబాను గురించి విని షిరిడీ వెళ్ళాడు. తనకు స్వప్న దర్శనమిచ్చింది వారేనని గుర్తించాడు. తర్వాత ఇతడే వాసుదేవానంద స్వప్న దర్శనమిచ్చి ఇచ్చినది వారేనని గుర్తించాడు. తర్వాత అతనే వాసుదేవానంద సరస్వతి స్వామి వద్ద సన్యాసనం తీసుకొని నారాయణ్ శ్రమ్గా ప్రసిద్ధికెక్కారు. కోపార్గంలో 1890 వరకు మామూల్తాదారుగా ఉన్న బాలాభట్టే సాయి వంటి పిచ్చి ఫకీరిని అమాయకులు ఆయనను వెర్రిగా పూజిస్తున్నారని అనేవాడు. ఒకసారి అతనికి మిత్రులు కొందరు షిరిడీ వెళ్తూ అతనికి విమర్శలకు బాధపడి బాబాను స్వయంగా చూచి మాట్లాడమన్నారు. అతడు కూడా వెళ్ళి షిరిడీలో 5 రోజులు ఉన్నాడు. చివరి రోజున దూరంగా ఉన్న అతనిని దగ్గరకు పిలిచి బాబా అతనిపై ఓ కాషాయం కప్పారు. ఆ క్షణం నుంచి అతడు పూర్తిగా మారిపోయి అన్నీ విడిచి షిరిడిలో ఉండిపోయాడు. మిత్రులు ఎంతో కష్టం మీద అతని చేత ఒక సంవత్సరం ఉద్యోగానికి సెలవు పెట్టించారు. కానీ తర్వాత కూడా అతడు ఉండిపోయాడు. జిల్లా కలెక్టర్ అతనిపై దయతలచి నెలకు 30 రూపాయలు మంజూరు చేశాడు. సాయి తనపై గుడ్డ వేసినప్పటి నుంచి కొత్త జన్మ ఎత్తినట్లనిపించింది. లౌకిక జీవితం తనకు దుర్భరమైనదని అనేవాడు. అతడు నిత్యకర్మలు ఆచరిస్తూ స్వగ్రంథాలు చదువుకుంటూ బాబానే వివరించేవారు. ఒకసారి వనిలోని సప్తశృంగి దేవాలయం పూజారి కాకాజీకి ఎన్నో కష్టాలు వచ్చాయి. అతడు ఆ దేవిని ప్రార్థిస్తే ఆమె కలలో కనిపించి బాబాను దర్శించమని చెప్పింది. నాటికి సాయి ఖ్యాతికెక్కలేదు. ఆమె మాటలు అర్థం కాక త్రయంబకం వెళ్ళి 10 రోజులు శంకరుణ్ణి సేవించాడు. కానీ శాంతి కలగలేదు. అతడు తిరిగి సప్తశృంగి దేవిని ప్రార్థిస్తే మరలా స్వప్న దర్శనమిచ్చి నేను చెప్పినది షిరిడీలోని సాయి సమర్థుల గురించి అన్నది. కానీ అతనికి షిరిడీ ఎక్కడున్నదో కూడా తెలియదు. ఒకరోజు చిత్రంగా షిరిడీ నుంచి శ్యామ అతని వద్దకు వచ్చాడు. ఒకప్పుడు శ్యామ తల్లి శ్యామకు జబ్బు చేస్తే ఆ దేవికి మొక్కుకున్నదని, కానీ తీర్చలేదు, అందుకే ఆ కష్టాలు వచ్చాయని ఒక దైవజ్ఞుడు చెప్పాడు. శ్యామ ఆ మొక్కులకు బాబాకే సమర్పించబోతే ఆయన వాటిని వనిలోనే చెల్లించమని చెప్పారు. అందుకే అతడు వని వచ్చాడు. బాబా అతనిని తమ కోసమే పంపారని తలచి కాకాజీ కూడా షిరిడీ చేరాడు. సాయిని చూడగానే అతనికి శాంతి లభించింది. సరి అయిన దేవతాధారణ సద్గురువుకు చూపుతుంది. షేవడే తన న్యాయశాస్త్ర పరీక్షలకు ముందు సాయిని దర్శిస్తే ఆయన పరీక్షల్లో పాసవుతాను అని ఆశీర్వదించారు. అతడు పరీక్ష బాగా రాయలేదు. కానీ బాబా మాటనే నమ్ముకున్నాడు. అతడు బాగా రాయకపోతే సాయి కూడా ఏమి చెయ్యలేరని అతని సహపాఠి సపత్కేకర్ అన్నాడు. అంటే ఆయన పరీక్షలు రాయకపోతే సాయి ఏం చేస్తారు అని అన్నారు. కానీ షెవడే పాస్ అయ్యాడు. తరువాత సపత్కేకర్ న్యాయవాదిగా అక్కల్కోట్లో స్థిరపడ్డాక అతడి కొడుకు చనిపోయాడు. ఎన్ని యాత్రలు చేసినా ఆ దంపతులకు శాంతి కలగలేదు. అలనాడు షెవడే చెప్పినది గుర్తొచ్చి అతడు సాయిని దర్శించాడు. అతడు నమస్కరించగానే సాయి పో ఇక్కడి నుండి అని కసిరారు. అతని పట్ల బాబాకు ప్రసన్నులను చేయగోరి బాలాషింపి అను భక్తుడు ఒక సాయి పటం తెచ్చి బాబాకు చూపి ఇదెవరిది అన్నారు. తెచ్చి బాబాను చూపి, అంటే ఈ సాయి పటం తెచ్చి ఇతన్ని చూపి ఎవరు అన్నారు. ఆయన నవ్వి సపర్ఖేత్ను చూపుతూ అతని ప్రియుడని అని అన్నాడు. అందుకు అందరూ నవ్వారు. అప్పుడు ఆయనకు నమస్కరించుకొని షింపి సైగ చేయగానే సపత్కేకర్ నమస్కరించాడు. కానీ బాబా మరలా కసిరారు. అతడు నీరసతో ఇల్లు చేరి మనశ్శాంతి కోసం కాశీ వెళ్ళదలిచాడు. ఆ ముందటి రాత్రి ఆయన భార్య కల వచ్చింది. ఆయన భార్యకు ఒక కల వచ్చింది. ఆమె మంచినీటి చెరువుకు వెళ్తుంటే ఒక చెట్టు కింద ఒక ఫకీరు కనిపించి, అమ్మా, నీకెందుకు బాధ, నీరు నేను తీసుకొస్తాను, తెచ్చి పెడతాను అని ముందుకొచ్చాడు. ఆమె భయంతో పారిపోతుంటే అతడు వెంట వచ్చాడు. అది తమను షిరిడీ రమ్మని సందేశమని తలచి ఆ దంపతులు షిరిడీ చేరారు. అప్పుడే లిండి నుండి వస్తున్న బాబాను చూస్తూనే తనకు స్వప్నంలో కనిపించిందని వారేనని ఆమె గుర్తించింది. తర్వాత మసీదు చేరాక సాయి, అమ్మా, ఎంతో కాలంగా నా చేతులు, కడుపు, నడుము నొప్పి పుడుతున్నాయి. ఈ క్షణంలో చిత్రంగా తగ్గిపోయాయి అని ఎంతో మధురంగా నవ్వారు. నిజానికి అలా జరిగినది ఆమెకే. తను అడుగుకుండానే తన బాధలను గుర్తించి తొలగించిన ఆయన శక్తిని ఆమె ఆశ్చర్యపోయింది. కానీ సపేత్కర్ నమస్కరించుకోగానే బాబా కసిరారు. గతంలో తన తప్పిదాలే బాబా కసురుతున్నారని గుర్తించి మసీదులో ఆయన ఒక్కరే ఉన్నప్పుడు వెళ్ళి శరణు వేడారు. ఈసారి ఆయనను ప్రేమతో తల నిమిరారు. ఇంతలో ఒక గొర్రెల కాపరి బాబాకు నడుము పిసికనారంపించి ఆమెతో బాబా ఒక వర్తకుని కథ చెప్పారు. అది సపేత్కర్ కథే. చివరికి అతనిని చూపి, నేను తన బిడ్డను చంపానని వీడు నన్ను నిందిస్తున్నాడు. నేనలా చంపుతానా? ఈ మసీదులో కాలు పెట్టాక కూడా ఇంకా దుఃఖీసా ఎందుకు అని అన్నారు. మరలా ఆ బిడ్డనే ఆ తల్లి గర్భంలో ఉంచుతాను అని అన్నారు. అతడు నమస్కరించగానే ఆ ఆధ్యాత్ములు లేని ఈ పాదాల పరమ పవిత్రమైనవి, నాపై పూర్తి విశ్వాసం ఉంచు, నీ కోరిక నెరవేరుతుంది అన్నారు. మరునాడు అతడు జనంలో త్రోసుకు వస్తుంటే చూసి హృదయపూర్వకమైన నమస్కారం ఒక్కటే చాలు, ఎందుకిన్నిసార్లు అన్నారు బాబా. భక్తికి నిలుపుకొనడమే నిజమైన నమస్కారము. చివరకు వాళ్ళు సెలవు కోరినప్పుడు అతనికొక కొబ్బరికాయ ఇచ్చి, ఇది నీ భార్యకివ్వు, సంతోషంగా బయలుదేరండి అని ఆశీర్వదించాడు. సంవత్సరంలోగా వాళ్ళకి మళ్ళీ కొడుకు పుట్టారు. సాయిరామ్.
ఇలాగా వాళ్ళకి మళ్ళీ కొడుకు పుట్టారనమాట. బలక్రామ్ మన్కర్ తన భార్య గతించాక షిరిడీలో ఉండిపోయాడు. ఒకరోజు బాబా అతనికి 12 రూపాయలు ఇచ్చి మత్స్యేంద్రనాథుడు తపస్సు చేసిన మత్స్యేంద్రఘాట్కు కొంతకాలం ఉండిరమ్మని చెప్పి అక్కడ కూడా నీవు దర్శనమిస్తాను అని అన్నారు. అతడు మత్స్యేంద్ర ఘాట్ వెళ్ళాక ఒకనాడు ధ్యానమయ్యాక సాయి అతనికి భౌతికంగా దర్శనమిచ్చాడు. అతడు నమస్కరించుకోగానే ఆయన కేవలం నేను ఈ దేహమనే అనుకుంటున్నావు, భక్తుడెక్కడ స్మరిస్తే అక్కడ నేనున్నానని తెలపడానికే నిన్నిక్కడికి పంపాను అని చెప్పి అదృశ్యమైపోయారు. కొంతకాలానికి షిరిడీ బయలుదేరిన మన్కర్కు పూనా రైల్వే స్టేషన్లో రద్దీ వల్ల టికెట్టు దొరకలేదు. ఇంతలో ఒక వ్యక్తి తమ వద్దనున్న టికెట్ ఇచ్చి అతనికిచ్చి పైకమిచ్చేలోగా అదృశ్యమైపోయాడు. లాలా లక్ష్మీచందుకు 1910లో ఒక రోజున కలలో గడ్డమున్న ఒక వృద్ధ ఫకీరు, ఆయన చుట్టూ భక్తులు కనిపించారు. ఒకసారి హరికథ చెబుతున్న దాసగణు పక్కన బాబా పటం చూచి తనకు దర్శనమిచ్చింది వారేనని గుర్తించాడు. సాయి లీలలు విని అతడు షిరిడీ వెళ్ళాలనుకుంటే మిత్రుడు శంకర్రావు అతనిని కూడా షిరిడీ రమ్మని పిలిచాడు. లక్ష్మీచందు 15 రూపాయలు అప్పు తీసుకొని బయలుదేరాడు. రైల్లో కొందరు భక్తులతో కలిసి వీరు కూడా భజన చేశారు. తర్వాత షిరిడీకి చెందిన ముస్లింలు కనిపిస్తే వారిని బాబా గురించే అడిగారు. లక్ష్మీచంద్ షిరిడీ చేరాక సాయి అతనిని చూసి, వీడెంత టక్కరి, ఒక వంక భజన చేస్తూనే నన్ను గురించి ఇతరులను అడుగుతాడు, ఏదైనా మనమే చూచి తెలుసుకోవాలి అని అతనితో నీ కల నిజమైందా లేదా, అప్పు చేసి షిరిడీ రావడమెందుకు అని అన్నారు. బాబా ఇచ్చే కానుకల కోసం చేస్తే లక్ష్మి అనే ఆమె మాత్రం భక్తితో చేసింది. నాటి మధ్యాహ్నం సాయి ఆమెకు శ్రీరాముడిలాగా దర్శనమిచ్చారు. కానీ అది ఆమె భ్రమేనని ఆమె భర్త గోవిందస్వామి అన్నాడు. నాటి రాత్రి అతనొక చిత్రమైన స్వప్నం వచ్చింది. అతనికి పోలీసులు సంకెళ్ళు చేస్తుంటే సాయి చూస్తున్నారు. అతడు తనను రక్షించమంటే పాపమను భావించక తప్పదన్నారు బాబా.
ఆ పాపాన్ని దహించి వెయ్యమని అతడు కోరాడు. అతనికంత విశ్వాసముంటే కన్ను మూసి తెరవమన్నారు సాయి. అలానే చేయగానే అతడు విడుదలయి పోలీసులు చచ్చిపడి ఉన్నారు. అతడు సాయి చేసిన మేలు మరచి సంతోషిస్తుంటే బాబా వీరిని చంపినందుకు శిక్ష పడుతుందిలే అన్నారు. అతడు భయంతో బాబా కాళ్ళు పట్టుకున్నాడు. ఆయన అతనిని మరొకసారి కన్నులు మూసుకొని తెరవమన్నారు. అలా చేసేసరికి అతడి ఆపద తొలగిపోయింది. కృతజ్ఞతతో అతడు నమస్కరించగానే మొదటి నమస్కారానికి దీనికి భేదమున్నదా అన్నారు బాబా. మొదట ఆయన ముస్లిం అన్న శంకతోనూ, కానుకలపై ఆశతోనూ, ఈసారి విశ్వాసంతోనూ నమస్కరించాడతడు. నీవు చాటుగా పంజా, తబూల్ వంటి ముస్లిం పత్రికలను పూజిస్తావు కదా అడిగాడు బాబా. అతడు సిగ్గుపడి తన గురువైన సమర్థ రామదాసు స్వామి దర్శనం కోరాడు. సాయి అతనిని వెనుకకు తిరిగి చూడమన్నాడు. చూస్తే అక్కడ ఆ స్వామి కనిపించి అతడికి నమస్కరించాక అదృశ్యమయ్యాడు. అప్పుడతడు, బాబా మీరెంతో వృద్ధులు, మీ వయసెంత అన్నాడు. ఏమిటి, నేను వృద్ధుడనా? నీతో పరిగెత్తుతాను చూస్తాను అని సాయి పరిగెత్తి ఆశ్చర్యతో అతని బాబాపై భక్తి కలిగింది. ఈ కలలో బోధ ఇచ్చే అసలైన కానుక. మూడవ అధ్యయనం పూర్తయిపోయింది. ఇంకా నాలుగో అధ్యయనం మధ్యాహ్నం చదువుతాము. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.